వైసీపీ నాయకులపై విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షులు కిమిడి నాగార్జున విమర్శలు చేశారు. ఎన్నికలు అయిన తర్వాత ఎప్పుడు బయట కనిపించిన వైసీపీ నాయకులు ఇప్పుడు బయటకి వస్తున్నారని విమర్శించారు. గత 5 ఏళ్లలో ధాన్యం కొనడంలో ఎన్నో ఆంక్షలు పెట్టారని మండిపడ్డారు. రైతులు పండించిన బియ్యం కొనడానికి దళారీ వ్యవస్థ ద్వారా దోచుకున్నారని విమర్శించారు. వారికి కనీస ధర రాకుండా వైసీపీ నేతలు చెప్పిన రేటుకే అమ్ముకోవాల్సిన పరిస్థితి కనిపించిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అనేక మేలు జరుగుతుందని నాగార్జున అన్నారు.
సంవత్సరాల్లో ధాన్యం కొనుగోలు ఈ వైకాపా ప్రభుత్వంలో ఏ రకంగా జరిగేదండి? రైతుల్ని ఎన్ని రకాలైన ఇబ్బందులకు మీరు గురి చేసేవారు, ఎన్నో ఆంక్షలు పెట్టేవారు, మీకు నచ్చిన దగ్గరికే వెళ్ళమని చెప్పేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? గతంలో రైతు అనేవాడు పంట పండించుకున్నాడు అంటే పలానా మిల్లు దగ్గరికే మీరు వెళ్ళమని చెప్పేవారు. మీరు ఈ క్రాప్లో అతనికి 2 ఎకరాలున్నా ఈ క్రాప్ 80-90 సెంట్లకు కానీ చేశారంటే ఆ 90 సెంట్లలో వచ్చిన ఈల్డ్ మాత్రమే తీసుకునేవారు. దీనివల్ల ఏమయ్యేదంటే దళారీ వ్యవస్థ బాగా పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత ఆ 90 సెంట్లకి వచ్చిన దిగుబడినే కొనేవారు. మిగిలింది కొనాలి అంటే మేం చెప్పిన రేట్లకే మీకు నచ్చితే ఇవ్వండి, లేదంటే వెళ్ళిపోండి అని చెప్పేవారు.